ఇక ఆక్రమణల తొలగింపులో HYDRA దూకుడు కొనసాగుతోంది. అక్రమ నిర్మాణాలకు అనుమతులిచ్చిన వారిపై ఇప్పుడు ప్రధానంగా ఫోకస్ చేస్తున్నారు. పలువురు అధికారులపై క్రిమినల్ కేసులు కూడా నమోదయ్యాయి. అయితే ముందస్తు బెయిల్ కోసం కోర్టుని ఆశ్రయిస్తున్నారు సదరు అధికారులు. అయితే బెయిల్ ఇవ్వద్దని కోరుతున్నారు పోలీసులు. మహానగరంలో ఆక్రమణలపై HYDRA కొరడా ఝళిపిస్తోంది. విమర్శలు, వివాదాలు ఎలా ఉన్నా HYDRA దూకుడు ఏమాత్రం తగ్గట్లేదు. అక్రమ నిర్మాణాల్ని కూల్చివేయడం సహా వాటికి అనుమతులిచ్చిన అధికారులపై కూడా ఫోకస్ పెట్టింది HYDRA. ఇప్పటికే పలువురు అధికారులపై క్రిమినల్ కేసులు నమోదయ్యాయి. మరి కొంతమంది అవినీతి అధికారులపై క్రిమినల్ కేసులు పెట్టడానికి రెడీ అవుతోంది HYDRA. క్రిమినల్ కేసులు నమోదైన ఐదుగురు అధికారులు ముందస్తు బెయిల్ కోసం కోర్టులో పిటిషన్ వేశారు. ఆ ఐదుగురికి బెయిల్ ఇవ్వొద్దని కోరుతున్నారు పోలీసులు. మా ప్రతినిధి లక్ష్మీకాంత్ లైవ్ లో జాయిన్ అవుతున్నారు మరింత సమాచారం అందించడానికి. లక్ష్మీకాంత్, ఇంకా HYDRA దృష్టిలో ఇలాంటి ఆ అక్రమ నిర్మాణాలకు అనుమతులు ఇచ్చిన అధికారులు ఎంతమంది ఉన్నారు?
ఇరవై సంవత్సరాల హోమ్ లోన్ని పది సంవత్సరాలకి తగ్గించుకొని ముప్పై లక్షల వడ్డీని ఏ విధంగా ఆదా చేయాలో తెలియాలంటే ఇప్పుడే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
ఎస్, ఇప్పుడు HYDRA ఆపరేషన్లు మొత్తం కూడా తీవ్ర సంచలనం సృష్టిస్తున్న విషయం తెలిసిందే. అయితే వరుసగా జరుగుతున్న దాడులతో అటు చెరువులను కబ్జా చేసి, ఆ ప్రభుత్వ స్థలాలను కబ్జా చేసి బడా బడా నిర్మాణాలు చేపట్టినటువంటి కబ్జాదారుల గుండెల్లో రైళ్లు పరిగెత్తిస్తుంటే, మరోవైపు ఆ చెరువు ప్రాంతాల్లో విల్లాలు కావచ్చు, బడా బడా అపార్ట్మెంట్లు కావచ్చు, నిర్మాణాలు కావచ్చు, వాటికి అనుమతులు ఇచ్చిన అధికారుల వెన్నుల్లో ఇప్పుడు చలి మొదలైంది, వారి వణుకు పుట్టిస్తుంది. తాజాగా ఇప్పుడు ఆ HYDRA ఏదైతే ఇప్పుడు ఇప్పటి వరకు ఐదు మంది అధికారులు, అవినీతి అధికారులు సహకరించారో వారిపైన క్రిమినల్ చర్యలు తీసుకోవాలంటూ HYDRA అధికారులు, HYDRA commissioner Ranganath, Cyberabad city commissioner పోలీసులకు ఫిర్యాదు చేసిన నేపథ్యంలో క్రిమినల్ చర్యలు నమోదయ్యాయి. అయితే దీనిపైన మాకు ముందస్తు బెయిల్ కావాలంటూ హైకోర్టును ఆశ్రయించారు. ఎవరైతే ఆరోపణలు ఎదుర్కొంటున్నారో క్రిమినల్ కేసులు నమోదయ్యాయో ఆ అధికారులు కోర్టును ఆశ్రయించారు. ఇందులో బాచుపల్లికి సంబంధించినటువంటి ఎంఆర్ఓ పుల్సింగ్తో పాటు మరికొంతమంది అధికారులు కూడా హైకోర్టును ఆశ్రయించారు యాంటిసిపేటరీ బెయిల్ కోసం, ముందస్తు బెయిల్ కావాలని. అయితే ఇదంతా మొత్తం తాజాగా ఇప్పుడు సంచలనం సృష్టిస్తుంది. HYDRA ఇప్పటి వరకు మొత్తం దాదాపు ఇరవై రెండు ప్రాంతాల్లో నూట ఎనభైకి పైగా అక్రమ నిర్మాణాలు కూల్చివేసింది. చెరువులు, కుంటలు, పార్కు స్థలాలను కబ్జా చేసిన ప్రాంతాల్లో నిర్మాణాలు చేపట్టారు. ఆ నిర్మాణాలను కూడా కూల్చివేసిన వ్యవహారం తెలిసింది. అయితే ఈ ప్రాంతాల్లో ఏ ఏ అధికారి, సిటీ ప్లానింగ్ అంటే హెచ్ఎండి అధికారులు కావచ్చు, ఇందులో ఇరిగేషన్ శాఖ అధికారులు కావచ్చు, రెవెన్యూ, అదేవిధంగా మున్సిపల్ శాఖ, సర్వేకి సంబంధించిన డిపార్ట్మెంట్ అధికారులు ఎలా పర్మిషన్లు ఇచ్చారన్న దానిపైన ఇప్పుడు ఫోకస్ చేశారు.
Right
ప్రత్యేకించి ఆ లిస్టును కూడా HYDRA రెడీ చేస్తుంది. ఎవరెవరు అధికారులు దీన్ని సహకరించారన్న ఒక లిస్టు తయారు చేసి వారిపైన కూడా క్రిమినల్ చర్యలు తీసుకోవడానికి రంగం సిద్ధం చేసింది. అయితే ఇందులో ప్రధానంగా HYDRA ఒక రిఫరె అంటే ఒక ప్రభుత్వానికి ఒక రిక్వెస్ట్ చేసింది.
త్వరలోనే ఒక ప్రత్యేక పోలీస్ స్టేషన్ ఏర్పాటు చేస్తే ప్రత్యేకమైన చట్టాలు అమలు చేస్తూ ఎవరెవరైతే అవినీతికి పాల్పడ్డారో వారిని అధికారులపైన ఎలాంటి చర్యలు తీసుకోవాలో, వారిపైన ఎలాంటి కేసులు పెడితే బాగుంటుందని ఇమ్మీడియట్గా ఒక పోలీస్ స్టేషన్ కూడా ఏర్పాటు చేయాలని ప్లాన్ చేస్తుంది.
Yes
ఆ దిశగా ఇప్పుడు HYDRA ముందడుగు వేస్తుంది. మరో సంచలన వార్త కూడా త్వరలో వినబోతున్నాం. పెద్ద కూల్చివేతలు ఉంటాయన్నది HYDRA మొత్తం కూడా ఇప్పుడు హాటాట్గా మారింది. మిగతా ప్రాంతాల్లో పెద్ద పెద్ద చెరువులు, కుంటల్ని కబ్జా చేసిన బడా బడా నిర్మాణాలు నెక్స్ట్ లిస్టులో రెడీ అవుతున్నాయి.
yes
మొత్తం మీద HYDRA ఆపరేషన్స్ తీవ్ర సంచలనం రేపెత్తుంది రేకెత్తిస్తుంది. మరోవైపు రాజకీయంగా కూడా హాట్ హాట్గా మారిన పరిస్థితి ఉంది.
right Lakshmikanth, thank you.